నేను బయటికి వచ్చినప్పుడు చెప్తాను, లోపల ఉన్నప్పుడు కనిపించదు.
ఫోటో చూసుకుంటా కడుగుతున్నా. ఇప్పుడు నా పిల్లలు ఏడ దొరుకుతారో, నేను ఏడ చూస్తూ, ఏమి చేస్తూ, నాకు ఇంత పెద్ద పిల్లలు ఏడుంటారు, నేను ఎవరు ఇంటికి పోతే ఇంకా ఈ బాధ తట్టుకోలేక నేను ఈడ ఇంతకాలం ఉంటుండ అక్క, నేను ఒక్కరోజు ఉండదు అని ఇప్పుడు. అక్క, నేను ఎవరిని చూడలేనక్క. చెప్పలేదు లేదా కానీ లేదు ఊకో లేదు కానీ చేవెళ్ళ వరకు దొరకపోయింది కానీ నాకు ఒక్క మాట చెప్పలేరు ఇట్లా ఇదయిందని. నేను ఆడి వరకు నా పిల్లలు ఉండరని ధైర్యం కొత్తటి పోతి కానీ ఇంత ధైర్యం కోల్పోతుంది అనుకోనే లేనక్క నేను. ముగ్గురు పిల్లలు లేకుండా పోయింది. నాకు ఏం చూసి బతుకు అసలు, నాకు జీవితం అనేది విరక్తి పుట్టిపోయింది. ఇప్పుడు నేను ఉండ పిల్లల్ని కూడా చూసుకోవద్దు అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఏమి పిల్లలు కూడా నాకు అసలు వాళ్ళని అని చూసుకుంటలేరు కూడా. నేను నన్నే వాళ్ళు చూసుకుంటున్నారు కానీ నాకు ఇంత ధైర్యం కోల్పోతాను అంటే నేను పిల్లలతోటి ఇంత జీవితం అనుకుంటే కానీ ఇంత జీవితం కోల్పోతా అనుకోలే నాకు. నేను నా ఆస్తులు నా పిల్లల్ని మొత్తం విడిచిపెట్టి, నా పిల్లలే నన్ను ఆస్తులు వదిలిపెట్టిపోయారు. ఏడ చూస్తూ ఉంటారు పక్క, తెల్లారితే దొరుకుతలేరు, పొద్దు మీకు గంట గంటకు ఫోన్ చేస్తారు నా పిల్లలు, ఏం చేసినావు ఏం లేదని. ఇంతవరకు ఏడుండరు అక్క, నా 5 రోజులు ఏడ కంటలేరు, నీడలో లేరు అక్క. నేనేం చేసి బతుకుతా అసలు? తింటుంటాను ఉంటుంటాను, దగ్గరకు వచ్చింది పిల్లలు. ఇంతగానో మా పాపి దేవునికి ఇంత ఇది ఉన్నదా? నా మీద ఇంత కనికరం లేకున్నదా? నా మీద లేకుంటే నా పిల్లల కన్నా ఉండేదండే కదా అక్క. నా పిల్లలకి ఏం చేసింది? నా దేవునికి ఏమన్నా మన్ను పోసిండ్రే ఇంతగానమ్మా నాకు? నాకు అందుకే వద్దు, ఆ దేవుడు వద్దు, ఇది వద్దు అనిపిస్తుంది నాకు. అసలు ఎవరు ఎదురైతలేరు. ఏం చేసిన అంటే ఇది అయిపోయింది.
జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో, బస్సు ప్రమాదం ఏదైతే ఉందో, ఆ బస్సు ప్రమాదంలో అనేక మంది జీవితాలు అతలాకుతలమైనటువంటి సందర్భాన్ని మనం గమనించినాం. అందులో ప్రత్యేకించి యాలాల్ మండలం, తాండూరు నియోజకవర్గం, కొర్కెంపల్లి గ్రామంలో ఒకటే ఇంట్లో పాపం తల్లికి జీవితకాలం శోకాన్ని మిగులుస్తూ, తల్లిదండ్రులకు జీవితకాలం శోకాన్ని మిగులుస్తూ ముగ్గురు ఆడపిల్లలు మరణించడం జరిగింది. మరి వారిని పరామర్శించడానికి ఇవాళ వచ్చి ఆ తల్లిని చూస్తూ ఉంటే అసలు కంటతడి పెట్టని వారు లేరు. చాలా దారుణమైన పరిస్థితి. నేను మాత్రం చాలా చాలా బలంగా నమ్ముతున్నా, ఇది కేవలం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో ఆ రోడ్డుని రిపేర్ చేసేటటువంటి తీరిక లేక జరిగినటువంటి దుర్ఘటన తప్ప ఇంకొకటి కాదు. వచ్చేటప్పుడు అక్కడ దెబ్బలు తగిలినటువంటి అనేక మందిని పరామర్శించి, అట్లనే ఆ రోడ్ అంతా కూడా చూసుకుంటూ వచ్చినాం. ఆ రోడ్డు శాంక్షన్ అయ్యి ఎన్జిటిలో ఉన్నటువంటి ఆంక్షలన్నీ పోయిన తర్వాత కూడా కాంట్రాక్టర్ రోడ్డు వేయకపోవడం అన్నది చాలా దారుణం. మొన్న యాక్సిడెంట్ అయిన తర్వాత ఇప్పుడు మొత్తం గుంతలన్నీ పూడుస్తూ ఉన్నారు. యాక్సిడెంట్ అయిన తర్వాత 19 మంది చనిపోయి దాదాపు 30 మంది గాయపడ్డ తర్వాత ఇప్పుడు రోడ్ని విస్తరణ చేస్తూ ఉన్నారు, చుట్టుపక్కల పనులు ప్రారంభించారు. ఇదే తొందర, ఇదే హడావుడి కనీసం ఒక వారం ముందుంటే 19 మంది చనిపోకపోదురు అనేటటువంటి బాధ ఇవాళ ప్రతి గుండెలో ఉన్నది. ఈ దుఃఖం కేవలం ఈ పోల్కంపల్లి దుఃఖం కాదు, ఈ దుఃఖం కేవలం తాండూరు దుఃఖం కాదు, మొత్తం యావన్ మంది తెలంగాణలో ఉన్న తల్లులందరూ కూడా బాధపడుతున్నటువంటి సందర్భం. మీ అందరూ నేను కోరేది ఒకటే, చనిపోయినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆదుకోవాలి. ఎందుకంటే ఇది వారి మిస్టేక్ కాదు, డ్రైవర్ల మిస్టేక్ కాదు, ఖచ్చితంగా ప్రభుత్వందే మిస్టేక్. కాబట్టి చనిపోయినటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా ప్రతి మనిషికి కోటి రూపాయలు ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. గాయపడిన వాళ్ళందరూ కూడా మేము చూసినాం, అందరూ కూడా కూలీ నాలీ చేసుకునే బీద బిక్కిలే ఉన్నారు, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి వాళ్ళే ఉన్నారు. మరి అట్లా వాళ్ళు ఇప్పుడు దెబ్బలు తగిలి 3-3 నెలలు ఇంట్లో రెస్ట్ తీసుకోవాలంటే కుదరదు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా ఆ గాయపడ్డటువంటి వాళ్ళకు కూడా 10-10 లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి ఈ రోడ్డు ప్రభుత్వానికి తెలియదా, ముఖ్యమంత్రి గారికి తెలియదా అంటే తెలుసు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కొడంగల్ పోవాలంటే ఇదే తోవల పోతారు. ఆయన ఈ తోవల పోయేటప్పుడు 1000 మంది పోలీసు వాళ్ళని పెట్టుకొని భద్రంగా ఆయన పోయి వస్తాడు. కానీ పేద ప్రజలు మాత్రం ఇలా బలైనటువంటి పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ముఖ్యమంత్రి గారు దృష్టి సారించాలి. ఇక్కడ నేవల్ రేడార్ కేంద్రం వచ్చిన తర్వాత, వికారాబాద్ జిల్లా కేంద్రం అయిన తర్వాత ఇటు రద్దీ బాగా పెరిగింది. ఆ పెరిగినటువంటి రద్దీకి అనుగుణంగా కూడా రోడ్లు లేకపోవడంతో ఈ ఘోరం జరిగింది. కాబట్టి ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించాలని చెప్పి నేను కోరుతూ, మరి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి, వారి మనోవేదన నుంచి కొంత వారికి స్వాంతన లభించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.